కాదు, రెండు కాదు, ఏకంగా 99 నెలల పాటు అప్రతిహతంగా నిర్విరామంగా 150 నాటికలు ఈ భక్త రామదాసు కళాక్షేత్రంలో మీలాంటి ప్రేక్షకుల మధ్య, మీలాంటి కళాపోషకుల మధ్య మరి పవిత్రమైనటువంటి ఈ రంగస్థలం మీద నాటకాలు, మీ ఆశీర్వాదం, మీ ప్రోత్సాహం, మీ అభినందనలు నెల నెల వెన్నెల ఉంది. అనేక మంది నిష్ణాతులైనటువంటి నటీనటులు, అనేక మంది నిష్ణాతులైనటువంటి సంగీత విద్వాంసులు, అనేక మంది నిష్ణాతులైనటువంటి పేరొందిన దర్శకులు, నిర్మాతలు, ఎంతో మంది సినీ ప్రముఖులు, ఎంతో మంది నృత్య కళాకారులు ఈ రంగస్థలం మీద నాట్యానికి, రంగస్థలానికి నీరాజనం అర్పించారు మీ అందరి ఆశీర్వాద బలంతో. 99వ వెన్నెల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులారా, ఈనాటి సభా కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామని తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి నెల నెల వెన్నెల అధ్యక్షులు అయినటువంటి శ్రీ మోటమర్రి జగన్మోహన్ రావు గారిని ఈ కార్యక్రమానికి విచ్చేసి సభాధ్యక్ష స్థానంలో వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రేక్షక మహాశయులారా, ఒక్క ఖమ్మం జిల్లాకే కాదు, ఖమ్మం జిల్లాకి మహబూబాబాద్ జిల్లాకి ఆయన ఒక డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్. ఆయన చేతుల మీదుగా కోటాను కోట్ల రూపాయలు లాభాలు ఉంటాయి. ఆయన ఒక కళా పోషకుడు, ఆయన ఒక కళాకారుడు, ఆయన ఒక కార్టూనిస్టు, అనేక సంస్థలకు విరాళాలు ఇచ్చినటువంటి దాత. అంతేకాదు, నెల నెల వెన్నెల కార్యక్రమానికి ఎన్నో తెలియకుండా గుప్తదానాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా రాబోతా ఉన్నారు. శ్రీ వీరపల్లి సత్యనారాయణ గారు, జిల్లా ఖజానాధికారి, ఖమ్మం మరియు మహబూబాబాద్ వారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నారు. ఇటీవల 2019లో కరోనా కష్టకాలంలో ఆయన వేసినటువంటి కార్టూన్లు ఉభయ తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజల్ని మరి చైతన్యపరిచాయి. అది కరోనా కష్టకాలంలో ఏ విధంగా ఉండాలి అనేటువంటి వివరాలను ఆయన కార్టూన్లు పొందుపరిచారు. వారికి ధన్యవాదాలు. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిష్ణాతులైనటువంటి కళాకారుల్ని ఆయనకు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం ద్వారా ఎంతో మంది జనానికి పరిచయం చేసినటువంటి పత్రికల ద్వారా పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ సత్యనారాయణ గారు. వారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనందుకు వారిని సవిధ కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాను. తర్వాత ఇంకొక వ్యక్తి, ప్రతి కార్యక్రమానికి ఆయన వస్తూనే ఉంటారు. నెల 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 99 కార్యక్రమాల్లో కూడా ఏనాడు కూడా ఆయన ఒక్కరోజు కూడా మిస్ కాలేదు. ఆయనే doctor DPC Rao, professor, retired professor. అనేక మంది కళా సంస్థలకు ఆయన ఒక కళా పోషకుడు. నెల నెల వెన్నెల కార్యక్రమానికి ఆయన కూడా ఒక చీఫ్ ప్యాట్రన్ లాగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ డిపిసి రావు గారు. ఈనాటి కార్యక్రమాన్ని కూడా ఆయన ఆసాంతం ఆయనే స్పాన్సర్ చేస్తా ఉన్నారు. అటువంటి మహానుభావులు ఈ కార్యక్రమానికి రావడం వారు విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొనేదిగా మనం చేస్తా ఉన్నాం. ఇంకొక కళా పోషకుడు, Chamber of Commerce Vice President Shri Soma Narasimha Rao గారు. ఖమ్మం వర్తక సంఘ భవనంలో ఏ కళాకారులైనా సరే కార్యక్రమం పెట్టుకుంటే డ్రామా రిహార్సల్స్ కానీ, సంగీత విజ్ఞాన కార్యక్రమాలు కానీ, సంగీత కచేరీలు కానీ వారి ఆడిటోరియాన్ని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షులు శ్రీ సోమా నరసింహారావు గారు విచ్చేసినట్లయితే వారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తుంది. Please welcome sir. గౌరవనీయులు 60 నెలల పాటు, 60 సంవత్సరాల పాటు తన జీవితాన్నే నాటకాలకి, నాటక సమాజాలకి, నాటక కళాకారులకి పరిషత్తు అధ్యక్షులు డాక్టర్ నాగవర్ధన్ రావు గారు, ఖమ్మం కళాసారథి, వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రముఖ సామాజికవేత్త, ఎంతో మంది కళాకారులకు పోషకురాలుగా ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో మంది విద్యార్థులకు ఆమె సహాయం అందించారు, డాక్టర్ వేల్పుల విజేత గారు. బాల మహిళా ప్రాంగణానికి ఆమె మేనేజర్ గా ఉన్నారు. కొత్తగూడెం, భద్రాచలం, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా ఆమె ఉపాధి కల్పనాధికారిగా కూడా పనిచేశారు శ్రీమతి వేల్పుల విజేత గారు, ఖమ్మం కళా పరిషత్తు ప్రధాన కార్యదర్శి. వారి వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. నెల నెల వెన్నెల కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అన్ని తానై ఒకటి పాటు, అదేవిధంగా అనేక సంవత్సరాల పాటు వార్షికోత్సవాలు నిర్వహించినటువంటి వ్యక్తి శ్రీ సుబ్రహ్మణ్య కుమార్ గారు. వారిని కూడా ఈ కార్యక్రమానికి వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నారు. ప్రజానాట్య మండలి బాధ్యుల్లో ఒకరైనటువంటి శ్రీ నామా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సదానందం గారు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తారు. ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షులు జగన్మోహన్ రావు గారి
ఇప్పుడు దాకా సార్ చెప్పినట్టు 99 నెలల నుంచి మాకు ఆర్థికంగా అనేక రకాల సహకారం అందించినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సభకు ప్రత్యేకించి డిపిసి రావు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా సార్ ప్రెసిడెంట్ గారికి స్వాగతం పలుకుతున్నాను. డాక్టర్ నాగపతి రవి గారు, మేడం విజేత గారు, యాంకర్ అయినటువంటి సారు, వీళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని నడపాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు మోటపల్లి జగన్మోహన్ రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. 99వ నెల. మనం క్రికెట్ చూస్తున్నప్పుడు మన కోహ్లీ 99 కొడితే మనకు బాగా టెన్షన్గా ఉంటుంది, 100 కొడతాడా కొడతా, కొడతాడా కొడతా, కొడతాడా కొడతా అని. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా 100 కాదు 200 దాకా కూడా ఈ నెలలో నెల నడుస్తూనే ఉంటుందని చెప్పి. ఎందుకంటే స్పాన్సర్స్ మేము అడగకుండానే ముందుకొచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో డిపిసి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అని ఇప్పటి నుంచి కాదు, నాకు 15-20 సంవత్సరాల నుంచి తెలుసు. నెల నెల నెలకు అప్పటి నుంచి కూడా సహకరిస్తూనే ఉన్నారు. ఈ స్పాన్సర్ చేయండి సార్, మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చేది అడగలే, కానీ వారే కార్యక్రమానికి ప్రతి నెల హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని చూస్తూ కుమార్ ఒక నెల నేను చేస్తా స్పాన్సర్ చెప్పి చెప్పి మమ్మల్ని ప్రోత్సహించారు. వారికి ధన్యవాదాలు. మీకు మన పార్లమెంటు సభ్యులు కూడా ప్రతి నెల కార్యక్రమం తేనెటి విందు మనందరికీ ఇస్తూ కూడా ఎంతో మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రోత్సాహాలన్నీ మమ్మల్ని అవుట్ కాకుండా నిలబెడతా ఉన్నాయి. క్రికెట్ టీంలో 11 మంది ఎలా ఉంటారో మేము కూడా 11 మంది. సరే, ఇక్కడ ఫోటోల్లో 8 మంది కనపడ్డా ఇంకా ముగ్గురు రవీంద్ర గారు అయితే ఏంటి వ్యాఖ్యాత, కొండలరావు, అదేవిధంగా నంది రామకృష్ణ, ఇటువంటి వాళ్ళు ప్రధాన మండలి కళాకారులు కూడా ఎంతో మంది వేదిక వెనకాల మాకు సహకారం అందించబట్టే ఈ విజయం సాధ్యమైంది. మనం 100వ నెల వచ్చే నెల పూర్తి చేసుకోబోతున్నాం. నవంబర్ 23వ తారీఖు గారి పేరు మీద రవణ్ణే స్పాన్సర్ చేస్తా ఉన్నారు. ఆ 100వ నెల కూడా ఆయనకే వచ్చింది. మీ అనుకున్న
మాధ్యమాలు ఉంటాయి. అన్నింటి యొక్క మిశ్రమం నాటకం. ఆ నాటకాన్ని రక్తి కట్టించాలంటే అందరు కళాకారులు కూడా కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. అంతమంది గ్రూప్ యాక్టివిటీ చేయాలంటే అందరిలో కూడా ఆ తపన కృషి ఉన్నప్పుడు మాత్రమే ఆ నాటకం అనేది రక్తి కడుతుంది. నాటకం రక్తి కట్టడం వేరు, దాన్ని పోషించాలి. ఎందుకంటే ఇంతమంది కళాకారులు పోషించి ఆ సమాజాన్ని నడిపించాలంటే ఎంతో చేయాలి. చేసినప్పుడు మాత్రమే అది చేయగలం. అలాంటి నాటకాన్ని 99 నెలల పాటు ఖమ్మంలో ఈ మా ఖమ్మం కళా పరిషత్ కానీ, అన్నాబత్తుల చరణ పరిషత్ కానీ, ప్రధానార్చ మండలి మూడు సంస్థలు కూడా సంయుక్తంగా దిగ్విజయంగా 100వ ప్రదర్శన వైపు దూసుకుపోతున్నామంటే నిజంగా గొప్ప విషయం. ఈ సందర్భంలో నేను ఒక విషయం నేను గుర్తు చేయాలంటే, లండన్లో నాటకాలు చాలా ప్రసిద్ధి. లండన్ అనేది లండన్ థియేటర్లో ఎవరైనా ఫారినర్స్ ఎవరైనా లండన్కి వెళ్ళారంటే ఆ లండన్ థియేటర్లో ఒక నాటకం చూసి రావడం చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ నాటకం ఏంటంటే మౌస్ ట్రాప్.